Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రెండు రాష్ట్రాల మధ్య నీటి పంచాయతీ దేశ రాజధాని హస్తినాకు చేరింది. దీంతో ఢిల్లీలో జనవరి పదిహేడున కేంద్ర జలశక్తి శాఖ సమావేశం తర్వాత సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులను కృష్ణా బోర్డు పరిధిలోకి తీసుకుంటున్నట్లు ప్రకటించింది. దీనికి మాత్రం తెలంగాణ ప్రభుత్వం సమ్మతించలేదు. అప్పటి నుండి నిబంధనలు మారాయంటూ ఎన్ఎస్బి సిబ్బంది, అధికారులను సిఆర్పీఎఫ్ బలగాలు ఏపీ వైపు వెళ్లకుండా పదమూడవ నంబర్ గేటు వద్దే నిలిపివేస్తున్నారు. పదమూడవ నంబర్ గేటు దాటి రావద్దంటూ హెచ్చరికలు జారీ చేసినట్లు తెలంగాణ ఉద్యోగులు, ఇంజనీర్లు చెబుతున్నారు. విధులు నిర్వర్తించేందుకు ఏపీ వైపు ఉన్న కంట్రోల్ రూమ్ వద్దకు సిఆర్పీఎఫ్ బలగాలు తెలంగాణ ఉద్యోగులను అనుమతించడం లేదన్నారు. జల వివాదం కొలిక్కి రాకపోవడంతో నాగార్జున సాగర్ డ్యాం నిర్వహణ పనులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ప్రాజెక్టు నిర్వహణ బాధ్యతలు ఎవరెవరిది నేటికి స్పష్టత లేకపోవడంతో డ్యాం నిర్వహణ పనులు అస్తవ్యస్తంగా మారాయి. ఈ నేపథ్యంలో ఈ నీటి సంవత్సరం ఈ నేపథ్యంలో ఈ నీటి సంవత్సరం జూన్ నుంచి మే వరకు ప్రారంభం కావడానికి మరో ఐదు నెలల సమయం మాత్రమే ఉండడంతో సాగర్ ప్రధాన డ్యాం నిర్వహణ పనులు చేపట్టాల్సి ఉంది. ప్రధాన డ్యాంపై కుడి కాల్వ గేట్లపైన సూట్ గేట్లు, క్రస్ట్ గేట్లకు గ్రీసింగ్, రబ్బర్ సీళ్ల మరమ్మతులు, రూఫ్లను సర్వీసింగ్ చేయనటువంటి పనులు చేయాల్సి ఉంది. సాధారణంగా ప్రతి ఏటా డిసెంబర్ నుంచి ఈ పనులు ప్రారంభిస్తుంటారు. దీంతో జూన్లో ఎగువ నుంచి వరదలు వస్తే పరిస్థితి ఏంటని ఆందోళన వ్యక్తమవుతుంది.